వెల్కమ్ టు నేషన్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం బిహెచ్ఈల్లో మొట్టమొదటిసారిగా అండర్ వాటర్ ఫిష్ టనల్ ఎక్స్పో ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేసినట్లు ఎగ్జిబిషన్ నిర్వాహకులు రాజారెడ్డి చెప్పారు మూడు సంవత్సరాల లోపు పిల్లలకు ఎంట్రీ ఫ్రీ ఉంటుందన్నారు అండర్ వాటర్ టనల్ ఎక్స్పోతో పాటు షాపింగ్ ఫుడ్ కోర్టులు రైడ్స్ అండ్ గేమ్స్ ఫన్ ఫైర్ తో పిల్లలు వృద్ధులు కాలక్షేపం ఉంటాయన్నారు మూడేళ్ల వయసు పైబడిన వారికి వంద రూపాయలు ఎంట్రో టికెట్ ఉంటుందన్నారు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు విజిటింగ్ చేయవచ్చు అన్నారు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి అని అన్నారు నేటి నుండి ఎగ్జిబిషన్ ప్రారంభం కానున్నట్లు తెలిపారు బ్లాక్ సర్క్ సిల్వర్ సర్క్ ఇవన్నీ స్క్రబ్స్ మీరు చూస్తున్నటువంటి ఏని స్క్రాప్స్ ఇవన్నీ దాసంత క్లీన్ చేసుకొని ఇవిని ఇవన్నీ కూడా కార్ ఫీచర్స్ చేస్తుంటాయి దీంట్లో జీరో సైన్ స్టార్ట్ అవుతది ఇవన్నీ కూడా బ్లాక్ 对对对对对 మా ఆహ్వానాన్ని మండించి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ప్రింట్ మీడియా వారికి మా ధన్యవాదాల ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందుగా ఈ ప్రస్తుతం స్టార్ట్ చేసే ముందు మాకు ఈ అలా అవకాశాలు ఇచ్చిన పిహెచ్ఎల్ యాజమాన్యానికి ప్రకృతులు మా ధన్యవాదాలు తెలియపడుతున్నాను ఎందుకంటే సిటీలో ఎగ్జిబిషన్స్ ఒక నెక్లెస్ రోడ్డు లేదా ముసాపేట ఆ గ్రౌండ్స్ మాత్రమే ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు ఎందుకంటే ఇక్కడి నుంచి ఈ బిహెచ్ఎల్ మా పరిసర ప్రాంతాన్ని వచ్చే ప్రజలకి దూరం కాకూడదని ఉద్దేశంతో ఈ బిహెచ్ఎల్ లోనే వీళ్ళు మాకు అవకాశం కల్పించడం ఈ గ్రౌండ్ అంతా కూడా మేము ప్రిపేర్ చేసి ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది అంటే బిహెచ్ఎల్ గ్రౌండ్స్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ మనం పెట్టు దీంట్లో ఈ హ్యాండ్లూమ్ అనేది కూడా పంపించిన ఎగ్జిబిషన్లో ప్రపంచంగా చెప్పాలంటే అండర్ వాటర్ ఇదైతే ప్రత్యేకం ఎందుకంటే ఈరోజు ఈరోజు నుంచే వేసవి చెలలో చిన్నారి పిల్లలు కాటండి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అతి భారీ ప్రాజెక్టు ఒక భారీ స్థాయిలో ఇక్కడ మనం ఈ అండర్ వాటర్ టనల్ని ఇక్కడ పెట్టడం జరిగింది ఇది కంప్లీట్గా కూడా ఈ దుబాయ్ లో ఉన్నటువంటి టనల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని పెట్టడం జరిగింది అంటే ఈ టన్నుల్ కూడా ప్రత్యేకత ఏంటంటే ఇది ఫోర్ సైడ్స్ కూడా మీకు ఓపెన్ గా కనిపిస్తుంది ఇది డబల్ డెక్కర్ టనల్ అంటారు దీన్ని దీన్ని పూర్తిగా అక్వర్ ల్యాక్ షీట్ తోటి చేసినటువంటి టనల్ ఇది దీంట్లో సుమారుగా ఐదు వందల రకాలు చేపలు పెట్టాము అదేవిధంగా యాభై పైగా స్టాల్స్ కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది పాటు చిన్నారి పిల్లల్ని ఆకర్షించేదాని కోసం ఇరవై పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఈ క్యానలో మనం సిద్ధం చేయడం జరిగింది రకరకాల ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేసాము ఇది ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రదర్శించబడుతుంది ఈ రోజు నుంచి అరవై రోజుల పాటు ఈ ప్రదర్శన ఇక్కడ కొనసాగుతుంది ఇది మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాము ఇది సుమారుగా ఇక్కడ విజిటర్స్ వస్తేనే మా జీవనం అనేది ముందుకు పోతుంది ఎందుకంటే సుమారుగా దీని మీద డిపెండ్ అయ్యి మూడు వందల యాభై మంది దీని మీద ప్రజలు ఉంటారు ఇది మన పటాన్ చేరుదేశం లింగంపల్లి ప్రతి కానివ్వండి అదేవిధంగా నలుమూల ఈ మన బిహెచ్ఎల్ సరౌండింగ్ లో వారందరికీ కూడా ఈజీ వే ఇది మెయిన్ రోడ్ మీద ఉంది కాబట్టి ఒక ద్వారా ప్రతి ఒక్కరు కూడా కోసం అనుకూలంగా ఉంది ఇది వారికి కావాల్సినటువంటి పార్కింగ్ ప్రదేశాలు కూడా ఇక్కడ మనం కల్పించడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ వేసే వర్గెస్ ని ఎగ్జిబిషన్లో ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపడుతున్నాం థ్యాంక్ యూ